వరప్రసాద్ మూవీ ఉన్నది కదా, మన శంకర వరప్రసాద్ మూవీ, దాని కలెక్షన్ ఎంతో తెలుసా మీకు? చాలా వరకు దాటిపోతుంది. 5 రోజులనే 225 కోట్లు రీచ్ దాటిపోయిందంటే అది ఎంత రేంజ్కి వెళ్తుందో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటేనే అంత రీచ్ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో ఏ సినిమా రాలేదు కాబట్టి ఇంత పెద్ద సినిమా ఇంత ఇట్టి కొట్టడం ఈ రోజుల్లో చాలా కష్టము అనుకుంటారు చాలామంది. కానీ అంత పెద్ద సినిమాలు ఏవి రాలే కాబట్టి అందుకోసమే ఇప్పుడు కొత్త సినిమా వచ్చింది కాబట్టి ఇంత రీచ్ అయింది. మీకు తెలుసా? అదే ఈ సినిమానే మన శంకర వరప్రసాద్ అనే మూవీ. డైరెక్టర్ అనిల్ రావిపూడి, వెంకటేష్, చిరంజీవి వీళ్ళు ఇద్దరు హీరోలు సూపర్.